మొన్న ఏదో మాట్లాడి అంటున్నారు. నేను మాట్లాడాలని కూడా లేదు, పేరు చెప్పి ఏదో చేయాలని కూడా లేదు నాకు. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, it's not demand. నేను డిమాండ్ చేయను. నేను కార్యకర్తలు కానీ పైన కానీ కింద కానీ ఎవరిని నేను డిమాండ్ చేయను. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కలిసి రండి. నేను పార్టీలకు రమ్మన్నా లేదు, లేకపోతే ఇంకేదో కాదు. మీకు మీరు ఉందాక ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, చాలా సంతోషం. ఈ ప్రాంతాన్ని మీ చాయశక్తిలో, సరే మీకు ఈరోజు పదవి ఉన్నా లేకున్నా మిమ్మల్ని నలుగురు గుర్తుపడతారు, సంతోషం. మీరు కూడా మీరు అక్కడ నుంచి తీసుకురావడానికి డబ్బులు ఎంత శాతం తీసుకొస్తే అంత మీతో అయినంత ఓపిక ఉన్నంత ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందాం. మనం ఎన్ని రోజులు పడుతుందో మనకు తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. ఉన్నన్ని రోజులలో ఇప్పుడు నాకు ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు, నేను మిమ్మల్ని ఎక్కడ విభేదిస్తలేను, మీ గురించి ఎప్పుడు ఏమి ఇబ్బంది పెడతలేను. ఎందుకంటే ఇది నా కర్తవ్యం, నేను చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరు కలిసి రండి. అందులోనూ మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు. అప్పుడు గతంలో కేసీఆర్ గారు క్యాబినెట్ అప్పుడప్పుడు పోయినా కూడా వాళ్ళు పోవడం మానేసి ఉండ్రు. అప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని మానేసిండ్రు. మేము అడగడం ఏంది, వాళ్ళు ఇయ్యనే ఇయ్యరు, మేము అడగనే అడగమని. అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. నేను అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే నేను కూడా ఎమ్మెల్సీగా ఉన్నా. అరే పోయి పోయి ఆగిపోయిండ్రు వాళ్ళు, వచ్చినా రాలేదా లేదు ఈగోతో ఆగినా నాకు తెలియదు, అది పూర్తి శాతం నేను ఇవ్వలేదు అనుకుంటున్నా. ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసానికి కేంద్ర ప్రభుత్వంలో మీరు ఉన్నారు, ఇక్కడ నుంచి జిఎస్టీ రూపేణా ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ తీసుకుంటారు. మరి ఈ డబ్బులన్నీ ఉన్నాయి కాబట్టి అందులో వచ్చే మాకు వాటా అనుకోవచ్చు, లేదు అభివృద్ధి కావచ్చు, ఇంకొద్ది ఎక్స్ట్రా కోసం కూడా కావచ్చు. క్యాబినెట్తో కలిపేసి ముందుకు వెళ్తూ ఉన్నారు. మీరు కూడా మీరు అంత స్థాయిలో మీరు ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో ఉన్నారు, మీరు తీసుకురండి, మీరు సహకరించండి, మా మంత్రులకు సహకరించండి. ఇంకా మీరు పెద్దవాళ్ళు, మా ప్రాంతవాసి మన ప్రాంతవాసి మీరు కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి, రండి పోదాం. మరి మోడీ గారి దగ్గరికి వెళ్దాం, కన్సల్ట్ మినిస్టర్స్ దగ్గరికి వెళ్దాం, పోయి తీసుకొస్తాం రండి అనండి. మేము welcome చెప్తాం, welcome చెప్తాం, పూల దండలు వేసి సన్మానాలు చేసి తీసుకెళ్తాం, తప్పేం లేదు. ఇప్పుడు అయినా కూడా మాట వరుసకు చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీరు ఎందుకు చేయలేదని నేను ఈనాడు ఏ క్వశ్చన్ మాట్లాడలేదు, మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఏదైనా చేయాలనుకుంటే మాట్లాడాలనుకున్నప్పుడు కలిసి రండి, ఇంకా బాగా అవుతాయి అని చెప్పేసి. ఇది ఒక రోడ్ అయింది. మిత్రులు అఫ్కోర్స్ మీరు కూడా చేయగలిగినంత చేస్తారు, ఎందుకంటే ప్రభుత్వంలో మీరు లేరు కాబట్టి చేసుకుంటూ ఉంటారు. మరి వైడన్ రోడ్ వైడనింగ్ ఇంకా అయిపోయింది, మొత్తం అంతా ఇక్కడ నుంచి షాద్నగర్ వరకు వైడనింగ్ ఉండేదంతా అయిపోయింది, ఇది ఒకటి కాలేదు. మరి ఇది చేయాల్సింది. నేను కూడా డెఫినెట్గా సహకరిస్తానని చెప్పి చెప్పిన, మీ చైర్మన్ గారు చెప్పిన, వైస్ చైర్మన్ గారు చెప్పిన, మరి ఆచార్య గారిని పిలవండి అని కూడా చెప్పిన. నేను నేను ఇక్కడ అది చూస్తుంటే అయిపోయింది. నేను ఈ నెల రోజుల సంది అనుకున్నా, ఓ రోజు టైం చెప్తే ఏదో వాళ్ళకు కుదరలేదు. వాస్తవాన్ని మీరు రండి, నేను చెప్పిన ఎక్కడ ఒకటి రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు. డబ్బులు ఎవరు అయితే ప్రజలు, మీ డబ్బులు నా డబ్బులు, నారాయణ రెడ్డి డబ్బులు కాదు, ఆచార్య గారి డబ్బులు కావు, ప్రజల డబ్బులు. ఇవి ప్రజలకు ఉపయోగపడేట్టు చేస్తూ ఉన్నాం. మరి అందులో మీరు కలిసి రండి. నేను ఆ రోజు చెప్పిన ఆచార్య గారిని కూడా పిలవండి, తప్పులేదు, కొబ్బరికాయ కొడతాడు మంచిగా, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, నాకు అట్లా ఏమి భేదాభిప్రాయాలు ఉండవు అని చెప్పిన. ఇందులో ఎందుకంటే చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా ఎవరో ఇప్పుడు కార్యకర్తలు, మనమిద్దరం బాగానే ఉంటాం, కానీ కార్యకర్తలు అంతా కొట్టుకొని తిట్టుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. నేను మిమ్మల్ని ఏమనలేదు, అనాల్సిన అవసరం నాకు లేదు. నేను బహుశా నేను కూడా అనుకుంటా, నా మీద కూడా మీరు అనాల్సిన అవసరం ఉండదు. నేను కోరుకుంటున్నా, మీరు ముఖ్యమంత్రి గారు నిజంగా అడిగినా కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు నేను ప్రెస్ మీటు మీ గురించి పెట్టడం కాదు, ఇదిగో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఇవి పెట్టినా అందులో భాగంగా మరి తప్పదు. వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు హనుమాన్ గారు గారు మాట్లాడుతూ ఉన్నారు. నేనేం చెప్తున్నా, ఇవేం మాట్లాడొద్దు అని చెప్పినా కూడా వాళ్ళు ఊరుకోవట్లేదు. ఎందుకంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఏమన్నా మాట్లాడితే మేము మాట్లాడతామంటారు. మీరు సరే సిద్ధాంతపరంగా ఏదైనా ఇబ్బందికరంగా అనుకుంటే డెఫినెట్గా ఏదైనా మాట్లాడండి, తప్పేం కాదు. కానీ ఇక్కడ ఈ ఆమనగల్ కానీ లేదు కల్వకుర్తి, మీరు కల్వకుర్తి నుంచి ప్రాతినిధ్యం వహించాలనుకున్నారు. మీరు ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కోసానికి మీరు మీ మీ శక్తి మీరు సహాయం చేయండి, మాట సహాయం చేయండి, నష్టం లేదు. అగో మీరు పెద్ద స్థాయిలోనే ఉన్నారు, గతంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు పెద్దలు అక్కడికి వెళ్తున్నారు, మా రాష్ట్ర క్యాబినెట్ కూడా వెళ్ళి కలుస్తూ ఉంది మంత్రులను, క్యాబినెట్ కేంద్ర క్యాబినెట్ మంత్రులను కలుస్తుంది. మీరు సహకరించండి, తప్పులేదు, నేను ఇన్వైట్ చేస్తాను. మా ముఖ్యమంత్రి గారు కూడా ఇన్వైట్ చేశారు. నేనైతే ఎక్కడ కూడా బిడియం లేకుండా చెప్తా ఉన్నా, నాకు బాధల్లా ఈ ప్రాంతం డెవలప్ అవ్వలేదు అనేది ఉంది తప్ప ఇక నాకు వేరే లేదు, ఎవరి మీద కక్ష తీర్చుకునేది లేదు. పార్టీలకు అతీతంగా ఇప్పుడే చెప్పినా నేను, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఈ స్కీమ్స్ బీద వాళ్ళ కోసానికి సంక్షేమం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేసి తీరుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.